Welcome to True9NEWS. ఉచిత ఇసుకను అమలు చేయాలని కోరుతూ రైల్వే కోడూరులో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ధర్నా. అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరులో ఉచిత ఇసుక పాలసీని తక్షణ అమలు చేయాలని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో శుక్రవారం ఉదయం టోల్గేట్ గాంధీ విగ్రహం వద్ద రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు సిహెచ్ చంద్రశేఖర్ మాట్లాడుతూ గత ప్రభుత్వంలో ఇసుక అందుబాటులో లేక ప్రజలు ఇబ్బంది పడ్డారని, టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తేనే ఉచిత ఇసుక పాలసీ అమలు చేస్తామని చెప్పి 100 రోజులు దాటినా ఇసుక అందుబాటులోకి రాలేదన్నారు. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఏం తేడా కనిపించలేదని ఆరోపించారు. గత ప్రభుత్వంలో కన్నా అధిక రేట్లకు ఇసుక కొనుగోలు చేయాల్సి వస్తుందని ఆందోళన వ్యక్తం చేశారు. ఒక టిప్పర్ గతంలో 16-18 వేలకు వచ్చేదని, నేడు అది 22 వేలకు అమ్ముతున్నారని తెలిపారు. ట్రాక్టర్ గత ప్రభుత్వంలో 5,000కు ఇచ్చేవారని, నేడు 8,000కు ఇస్తున్నారని, మరి ఉచిత ఇసుక పాలసీ ఎక్కడ అమలవుతుంది అని ప్రశ్నించారు. బాలరాజుపల్లి, బుడుగుంటపల్లి స్టాక్ యార్డు నిల్వ చేసి కొనుగోలు అమ్మకాలు చేయడం ఖర్చుతో కూడుకున్నదన్నారు. డబుల్ ఖర్చు అవుతుందని అన్నారు.
వస్తుంది.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇసుక అందక భవన నిర్మాణ కార్మికులు కానీ పేద ప్రజలు కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు. గతంలో కూటమి ప్రభుత్వం మా ప్రభుత్వం అధికారానికి వస్తేనే ఉచిత ఇసుకను అందిస్తామని చెప్పని హామీ ఇచ్చింది. ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చి 100 రోజులైతే ఈ ఉచిత ఇసుక అనేది అమలు రాలేదు. పేరుకు మాత్రం ఉచిత ఇసుకను ప్రకటించారు. ఈ రోజు అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరులో ఇసుక టిప్పర్ వచ్చేసి 22,000 అమ్ముతూ ఉన్నారు. ట్రాక్టర్ వచ్చేసి 8,000 అమ్ముతున్నారు. కానీ ఇంత గతంలో వచ్చేసి 3,000, 10,000కు మాత్రమే వచ్చేటి. ఈ రోజు గత ప్రభుత్వం కన్నా ఎక్కువ డబ్బులు వస్తున్నాయి, డబ్బులు వసూలు చేస్తున్నారని తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ రోజు ఎక్కడో సానిపై కాడ బీపీ హాస్పిటల్ కాడ క్వారీ పెట్టారు. అక్కడ పెడితే చాలా దూరం అవుతుంది. క్వారీలన్నీ కూడా అందుబాటులోకి పెట్టాలి. అన్ని క్వారీలు ఓపెన్ చేయాలని కోరుతున్నాం. ఈ రోజు టంగుటూరు గాని, గుండ్లూరు గాని, బెస్తపల్లి గాని, నారాయణ నెల్లూరు గాని, పెనగలూరు గాని, నందలూరు గాని ఈ ప్రాంతాలన్నింటిలో కూడా ఈ రీచ్లన్నీ కూడా ఓపెన్ చేయాలని కోరుతూ ఉన్నాం. అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ ఛార్జీ విపరీతంగా పెంచేశారు. 375 రూపాయలతో ఈరోజు టన్ను కని చెప్పని కొలిచారు. ఉచితంగా ఇచ్చేదాన్ని ఇంత డబ్బు పెట్టి కొనాలా?
ప్రకృతిలో ఉచితంగా వచ్చేటువంటి ఇసుకని ఈ రోజు వ్యాపారం చేస్తున్నారు. గత ప్రభుత్వం దోపిడీ చేసింది, ఇసుక కుంభకోణాలు పాల్పడింది. ఈ ప్రభుత్వంలో ఇక్కడ కార్యకర్తలు కూడా ఆ విధంగా కుంభకోణాలు చేసి సంపాదించుకోవాలని ప్రయత్నం చేస్తూ పేదలకు అందుబాటులో లేకుంటున్నారు. అందుకనే మేము చెప్తున్నాం, ఈ రోజు వెంటనే లారీలను నిషేధించాలి. లారీలు ఇతర రాష్ట్రాలకు, ఇతర ప్రాంతాలకు పోతూ ఉన్నాయి. దానికోసం ఇక్కడ డిమాండ్ సరిపోయింది. ఈ రోజు బిల్డింగ్లు ఆగిపోయినాయి, బిల్డింగ్ వర్క్ పనులు లేకుండా పోయినాయి. కాబట్టి వీళ్ళందరినీ ఆదుకోవాలని కోరుతూ ఈ రోజు సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు రైల్వే కోడూరులో ధర్నా నిర్వహిస్తున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచించి ఈ పాలసీలో ఈ రోజు జిఎస్టీ ఇవన్నీ ఎత్తేసేయాలని, ఇవన్నీ ఎత్తేసి 370 రూపాయలు అనేది ప్రభుత్వం కిందికి పోతుంది, దాన్ని రద్దు చేయాలని కోరుతున్నాం. అదేవిధంగా ఈరోజు ఈ యొక్క ఇసుక ఉచితంగా తీసుకుపోయేదానికి అవకాశం కల్పించాలని, ఉపాధి హామీ కూలీలతో ఎత్తించాలని, మిషన్లతో కాకుండా ఉపాధి కూలీలతో ట్రాక్టర్లకు, ఎద్దుల బండ్లకు అవకాశం కల్పించి ఇవ్వాలని చెప్పని సిపిఎంగా డిమాండ్ చేస్తూ ఈరోజు ఈ కార్యక్రమం ధర్నాలో పాల్గొన్న వాళ్ళందరికీ పేరు పేరున అభినందనలు చెప్తూ.